రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా చిత్తూరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, కార్యకర్తలు చాలా మంది కూడా ఈ జయంతి వేడుకలకు ఆయన సందర్శించడానికి ఈ డిసిసిబి బ్యాంక్ లో ఉన్న ఆయన శిలాఫలకం దగ్గరికి అందరూ కూడా రావడం జరిగింది. ఆయన భౌతికంగా మనందరి మధ్యలో లేకపోయినా అందరి మనసులో శాశ్వతంగా దైవ సమానంగా నిలిచిన వ్యక్తి రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే రామారావు, రాజశేఖర్ రెడ్డి గారు వీళ్ళిద్దరే అని కూడా నేను మీకు మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన చిరస్మరణీయుడి కిందనే స్మరించుకుంటారు అందరూ కూడా. కాబట్టి ఆయన జయంతిని, వర్ధంతిని ఒక పండగలాగా జరుపుకునే ఆనవాయితీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి ఉంది కాబట్టి దాంట్లో భాగంగా ఈరోజు కూడా గొప్పగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా రేపు జరగబోయే రైతుల పక్షపాతి రాజశేఖర రెడ్డి గారు, ఈ రాష్ట్రంలో ఎవరిని అడిగినా మొట్టమొదట రైతుల పక్షపాతి ఎవరు అంటే రాజశేఖర రెడ్డి గారే అంటారు. ఆయన జన్మదిన మరుసటి రోజు వాళ్ల తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాళ్యంలో మామిడి రైతులను సందర్శించడానికి రావడం మనందరికీ తెలిసిందే. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు మామిడి రైతులను సందర్శిస్తారని అనౌన్స్మెంట్ అయ్యిందో లేదో అప్పటి నుంచి తెలుగుదేశం ప్రజలకు ఎవరికి కూడా, నాయకులకు ఎవరికి కూడా నిద్ర పట్టడం లేదు. మన రైతు శాఖ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి వెంటనే ఇప్పుడు ఢిల్లీకి కూడా పయనించడం మనందరం నిన్నటి రోజు చూసాం. అదేవిధంగా పోలీసు వారు కూడా ఎన్నడూ లేని కొత్త సంప్రదాయాలు తీసుకొచ్చి రాత్రంతా నాయకులు ఇండ్లకు పోయి నోటీసులు ఇవ్వడం, భయభ్రాంతులకు గురి చేయడం, ఇంతమందే పోవాలా అంతమందే పోవాలని ఆంక్షలు పెట్టడం కూడా ఇది మంచి పద్ధతి కాదు అని కూడా నేను మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో రైతులను పరామర్శించడానికి వచ్చేటప్పుడు కేవలం ఐదు వందల మందికే పర్మిషన్ ఆంక్షలు పెట్టడం అనేది సమంజసం కాదు. కాబట్టి పోలీసు వారు కూడా దీన్ని ఈ ఆంక్షలను పెట్టడం ఉపసంహరించుకోవాలని మీ ద్వారా వాళ్ళకు కూడా నేను కోరుకుంటా ఉన్నాను. కాబట్టి నాయకులందరూ కూడా స్వచ్ఛందంగా ఎవరికి వారు తండోపతండాలుగా తరలి రావాలని, ఏ ఆటంకాలకు ఏమీ కూడా జరగవని మీరందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.